కోట రామచంద్రపురం సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ కార్యాలయం ఎదుట గిరిజన భాష విద్యా వాలంటీర్లు తమ గౌరవ వేతనాలు సక్రమంగా చెల్లించాలని సమ్మెకు దిగారు.
గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి తెల్లం రామకృష్ణ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కొరకు సంబంధిత అధికారులను కలవడానికి వెళ్తే చులకనగా అవహేళనగా మాట్లాడడం తగదని అన్నారు. సత్వరమే వేతనాలు చెల్లించి న్యాయం చేయాలని కోరారు.
మాది బుట్టాయిగూడెం మండలం అండి, రాచూరు గ్రామం. మేము ఎంపీపీ స్కూల్లో పనిచేస్తున్నాం. మాకు ఈ 3 నెలల బకాయి అడుగుతున్న కొద్దీ ఐటీడీఏ అధికారులు అసలు పట్టించుకోవట్లేదు. అసలు మమ్మల్ని అసలు లోన్కి అసలు ఎలా చేయట్లేదు. మా దగ్గరకు వచ్చి మాట్లాడేది లేదు. మమ్మల్ని లోన్ పిలిచి మాట్లాడింది లేదు సార్. మరి మా బాధని ఎలా ఎవరికి వ్యక్తం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఏంటన్నది మాకు పెద్ద సమస్యగా ఉంది. మాది కోయ భాష విద్యను బోధిస్తున్నాం సార్ చిన్నపిల్లలకి, 1, 2 తరగతులకి. మేము పనిచేసేది 5 గంటలు సార్. 5 గంటలు పనిచేసినా కానీ మాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ కానీ, మాకు ఇచ్చే గౌరవం కానీ, ఎలాంటి పరిష్కారం అధికారులు అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అలాగే మేము పనిచేసేది 5 గంటలు. 5 గంటలు పనిచేసినా కానీ మాకు ఇచ్చే గౌరవ వేతనం 5,000 సార్. 5,000 అసలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎలా వాడుకోవాలి? మరి మమ్మల్ని ఎవరు గౌరవ వేతనం 5,000 ఇస్తున్నారు. 5,000 ఎలా ఖర్చు చేయాలి? మమ్మల్ని పట్టించుకునే అధికారులు కానీ, ఐటీడీఏ అధికారులు కానీ మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మరి ఈ పరిష్కారం.
మాతృభాష విద్యా వాలంటీర్ల సంఘం ఆధ్వర్యంలోని నిన్నటి నుంచి రిలే దీక్షలు ఐటీడీఏ ఎదురుగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా 3 నెలల నుంచి వీళ్ళకి రావాల్సిన వేతన బకాయిలు చెల్లించాలన్నది అడుగుతూ ఉన్నారు. అలాగే వీళ్ళకి ట్రైనింగ్ క్యాంప్ క్లాసులు నిర్వహించాలన్నది ప్రధానంగా అడుగుతూ ఉన్నారు. అట్లనే పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం కూడా పెంచమన్నది ప్రధానంగా కోరుతా ఉన్నారు. అలాగే రేపు 2 నెలలు ఫిబ్రవరి మార్చి నెల వరకు కూడా మమ్మల్ని పొడిగించమన్నది మేము కోరుతా ఉన్నాం. అలాగే ఎడ్యుకేషన్ ఇయర్ మొదటి నుంచే విద్యా భాషా వాలంటీర్లను తీసుకోమన్నది మేము ప్రధానంగా కోరుతూ ఈ రిలే దీక్షలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే నిన్ననే ఐటీడీఏ అధికారులు కలిసాం. మొన్న ఐటీడీఏ అధికారులు కలిస్తే మీరు ఒకరే రండి, ఇద్దరు రావద్దు అన్నది ఆ రకంగా అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. వెళ్ళి అక్కడ ఈ ఎస్పీడీ ఆఫీస్ కాడ లేకపోతే ఏమో ఆఫీసుల కాడ కలుపుతూ ఉంటే ఇగో ప్రతిసారి ఆఫీసులకి ఎందుకు వస్తున్నారు, మీకేం పని పాట లేదని ఎగతాళిగా అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. మేము ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో గిరిజన భాషలో విద్యాబోధన చేసే టీచర్లకి కనీస వేతనం చెల్లిస్తలేదు. ఇచ్చే వేతనాలు కూడా నెలల తర బకాయిలు పెట్టుకొని ఉన్నారు. ఇమ్మని అడిగితేనేమో మీరు మాట్లాడితే ధర్నాలు, మాట్లాడితే ఊరు దీక్షలు కూర్చోబెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ఇలాగ మాట్లాడుతున్నారు. కాబట్టి మేము అడిగేది వీళ్ళకి ఇవ్వాల్సిన వేతనాలు ఏవైతే ఉన్నాయో వెంటనే చెల్లించండి. ఆ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏజెన్సీ, అన్ని ఐటీల్లోని మాతృభాష వాళ్ళకి శిక్షణ తరగతులు నిర్వహించారు. ఇక్కడ కూడా నిర్వహించమన్నది అడుగుతున్నాం. నిర్వహించే పిల్లలకి సంబంధించి పాఠ్య పుస్తకాలు ఇమ్మన్నది మేము కోరుతా ఉన్నాం. వాటిని కోరుతూ ఈరోజు ఇక్కడ దీక్షలో రెండో రోజు సాగుతూ ఉంది. ఎప్పటికైనా ఐటీడీఏ అధికారులు ఆ రకంగా చొరవ తీసుకుని వెంటనే పరిష్కారం చేయమన్నది కూడా ప్రభుత్వం.